దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ తెలుగు భాష, తెలుగు జాతి వైభవాన్ని ప్రపంచ నలుమూలల తెలియజేసి హైందవ ధర్మ పరిరక్షణ కోసం ఎన్నో చారిత్రాత్మకమైన దేవాలయాలను నిర్మించిన హైందవ రక్షకుడు, త్రాగు సాగునీరు కోసం చెరువులను బావులను త్రవ్వించిన అపర భగీరథుడు, విజయనగర సామ్రాజ్య అఖండ మహాచక్రవర్తి చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు నేడు ఆయన జయంతి సందర్భంగా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ వ్యవస్థాపకులు తిరుమల శెట్టి రెడ్డి శేఖర్ రాయల్ ఆదేశాల మేరకు కృష్ణదేవరాయల వారి జయంతి ఉత్సవాలను ఊరూరా వాడవాడలా జనవరి 17వ తేదీ నుంచి ఫిబ్రవరి 16 వరకు జరపాలని నిర్ణయించడం జరిగింది. రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కృష్ణదేవరాయల 555వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నేడు మనం రాయలేని సీమ రతనాల సీమగా పిలుచుకుంటున్నామంటే అందుకు కృష్ణదేవరాయలు వారి కులాలకు, మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా స్పందించిన స్వర్ణయుగ పరిపాలనే అందుకు ప్రధాన కారణం. చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే ఇటువంటి మహాచక్రవర్తి జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించడం. ఇప్పటికైనా చరిత్ర మరువని యోధుడు శ్రీకృష్ణ దేవరాయలు వారి గురించి భవిష్యత్ తరాలకు అందించాలి అంటే విద్యార్థులు పాఠ్య పుస్తకాలు ప్రధాన శీర్షికలు చేర్చాలి.
జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పీఎఫ్, జై ఆర్పీఎఫ్,
జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పీఎఫ్, జై ఆర్పీఎఫ్.
ముక్కు
జై శ్రీకృష్ణదేవరాయ,
జై శ్రీకృష్ణదేవరాయ,
జై శ్రీకృష్ణదేవరాయ,
జై శ్రీకృష్ణదేవరాయ,
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. ఎవరు? కృష్ణదేవరాయ, జై ఆర్పిఎఫ్. శ్రీకృష్ణదేవరాయల 556వ జయంతి సందర్భంగా ఈరోజు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున ఆయనకు పాలాభిషేకం చేసి పూలమాలను అర్పించి ఘన నివాళి మన బలిజ బాంధుల సమక్షంలో అర్పించడం జరిగింది. ఇలా శ్రీకృష్ణదేవరాయలు పేరు అనగానే అదొక చరిత్ర. చేసిన పరిపాలన కాలం 2 దశాబ్దాల కాలం అయినప్పటికీ నేటికి ధరించి ఉన్నంత వరకు ఆయన ఘనకీర్తిని మనము నేటికి చెప్పుకుంటున్నామంటే ఆయన ఆ పరిపాలన ఎటువంటిదో మనము అంతా ఆలోచన చేసుకోవాలి. నేడు హైందవ ధర్మ పరిరక్షణ కోసం ఎన్నో ఆలయాలను, సాగునీరు తాగునీరు అందించినటువంటి అపర భగీరథుడు మన శ్రీకృష్ణదేవరాయలు. ఆ శ్రీకృష్ణదేవరాయలు కులాలకు, వర్గాలకు, మతాలకు అతీతంగా ఆయన పరిపాలన అందించాడు కాబట్టి ఇంతమంది ఇన్ని తరాలు మారినా ఆయన గుండెల్లో స్థానం చెరగని ముద్రగా నేడు ఈ ప్రజల మధ్య ఉంది. అటువంటి గొప్ప వీరుణ్ణి గుర్తించుకోవాల్సిన బాధ్యత యావత్ బలిజ, కాపు, ఒంటరి తెలగ సభ్యులకే కాకుండా ప్రతి భారతీయుడు ఆయన జయంతిని, ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలి. చాలా శోకించదగ్గ విషయం ఏమిటంటే అటువంటి గొప్ప చక్రవర్తిని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసి అటువంటి ఘనమైన చక్రవర్తికి ఘన నివాళి అర్పించాలంటే భవిష్యత్ తరాలకి పాఠ్య పుస్తకాల్లో చేరుస్తూ, అలాగే ప్రతి ఏటా శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా జరపాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు బలిజ బాంధవులందరి తరఫున ఈ ప్రభుత్వాలకి మేము తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి గొప్ప నాయకుని చరిత్ర భవిష్యత్ తరాలకు అందిస్తే ఏదైతే హైందవ ధర్మం కూడా పరిరక్షించబడుతుందని తెలియజేసుకుంటూ జై ఆర్పిఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ.